Hi friends, welcome to Viviktha cooking. పెసరపప్పుతో ఎంతో క్రిస్పీగా ఉండే ఒక స్నాక్స్ ఐటెం చేసుకుందామా? పిల్లలు స్కూల్ నుండి రాగానే హెల్తీగా ఉండే ఈ పెసరపప్పుతో స్నాక్స్ ఐటెం ఎలా చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా నాలుగైదు గంటలు నానబెట్టుకున్న పెసరపప్పును తీసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు గంటలు నానబెట్టుకున్న పెసరపప్పును చూపిస్తున్నానండి. ఈ విధంగా పెసరపప్పును నానబెట్టుకొని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని రెండు నుంచి మూడు పచ్చిమిర్చిని తుంచి యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న అల్లం ముక్కని యాడ్ చేసుకొని ఐదు నుంచి ఆరు వెల్లుల్లిని యాడ్ చేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ కానీ చిన్న రోల్ని కానీ తీసుకొని వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ సోంపు, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, నాలుగు నుంచి ఐదు మిరియాలను యాడ్ చేసుకొని ఈ విధంగా మెత్తగా నూరుకొని ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పెసరపప్పులోకి యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియను యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, టూ స్పూన్స్ నువ్వులు, పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని టూ టీ స్పూన్స్ శనగపిండిని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. వాటర్ని ఏమాత్రం యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా కలుపుకొని నిమ్మకాయ సైజంతా ముద్దలను తీసుకొని వీడియోలో చూపించిన విధంగా కాస్త పొడవుగా ఒత్తుకొని ఈ విధంగా స్టిక్స్కి పెట్టుకొని ముందుగా హీట్ చేసి పెట్టుకున్న ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. మీరు తీసుకునే ఆయిల్ను బట్టి లాలీపాప్స్ని యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకొని ఒకవైపు బాగా కాలిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంతేనండి, పెసరపప్పుతో ఈ స్నాక్స్ ఐటెంని ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టొమాటో కెచప్ తోటి సర్వ్ చేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటాయండి. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.